హలో అండి, welcome to Jahnavi Vantalu. ఈరోజు మన ఛానల్లో మామిడికాయ నిలవ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. దీన్ని ఊరు సైడ్ అయితే పచ్చిమాగాయ పచ్చడి అంటారండి. తురుము పచ్చడి ఎలా చేసుకుంటామో ఇంచుమించు ప్రాసెస్ అలానే ఉంటుంది. 3 నెలల వరకు నిలవ ఉంటుంది ఈ పచ్చడి. చాలా తేలిగ్గా తయారు చేసుకోవచ్చు. ఈ పచ్చడి కోసం ముందుగా 2 మామిడికాయలు శుభ్రంగా కడిగి బాగా తుడిచి తడి లేకుండా పైన పొట్టంతా చెక్కేసుకుని చిన్న చిన్నగా బద్దలుగా కట్ చేసుకోవాలి. మాగాయ పచ్చడికైతే ఇలానే పలుచగా స్లైసెస్ లాగా కట్ చేసుకుంటారు. నేను మీకు చాలా సింపుల్గా 2 మామిడికాయలతో పచ్చడి చూపిస్తానండి. ఎక్కువైతే క్వాంటిటీ పెంచుకోవచ్చు. ఇలా బద్దలు మొత్తం రెడీ చేసుకున్న తర్వాత వీటిని ఒక గంట పాటు ఎండబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకుని దీనిలో ఒక చెంచా మెంతులు, ఒక చెంచా ఆవాలు వేసుకోవాలి. మనం తీసుకున్న 2 మామిడికాయలకి ఒక చెంచా ఆవాలు మెంతులు అయితే సరిపోతాయండి. ఇవి దోరగా వేగించుకుని చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా పొడి చేసి పక్కన పెట్టుకోవాలి. గంట అయ్యేలోపు చూడండి మామిడికాయ ముక్కలు చక్కగా ఆరిపోయినాయి కదా. ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి వేసుకోవాలి. మీరు అప్పటికప్పుడు కూడా పచ్చడి చేసుకోవచ్చు, కాకపోతే ఎక్కువ రోజులు నిలవ ఉండదు. ఒక 1 వీక్లో తినేసేయాలి. ఇప్పుడు ఇలా ఎండిన మామిడికాయ ముక్కల్లో అరకప్పు వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న మెంతులు ఆవాలు పొడి వేసుకోవాలి. అలానే పచ్చడికి సరిపడగా ఉప్పు వేసుకోవాలి. నేను ఒక 3 చెంచాల వరకు ఉప్పు వేసాను. అలానే ఒక 6 చెంచాల వరకు కారం వేసుకోవాలి. వేసుకుని ఇవన్నీ కలిసేటట్లు బాగా మిక్స్ చేసుకోవాలి. ఉప్పు కారం మీరు తినే కారానికి తగ్గట్టుగా కొద్దిగా అడ్జస్ట్ చేసుకుని వేసుకోవచ్చు. 3 చెంచాలు ఉప్పు, 6 చెంచాలు కారం అయితే నాకైతే కరెక్ట్గానే సరిపోయింది కొలత. ఇలా అన్నీ బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు పచ్చడికి తాలింపు చూపిస్తాను. ఇప్పుడు వేరొక కడాయి స్టవ్ మీద పెట్టుకుని దీనిలో ఒక అరకప్పు వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఒక 10 నుంచి 15 వెల్లుల్లి రెబ్బలు ఇలా దంచుకుని వేసుకోవాలి. ఇవి బాగా వేగుతున్నప్పుడు దీనిలో అర చెంచా ఆవాలు, అర చెంచా మెంతులు వేసుకోవాలి. ఈ మాగాయ పచ్చడికి టేస్ట్ అంతా ఈ పోపులోనే వస్తుందండి. వెల్లుల్లి బాగా వేయించుకోవాలి ఎర్రగా వేగేదాకా. ఇలా వెల్లుల్లి ఆవాలు బాగా ఎర్రగా వేగిన తర్వాత 2 ఎండుమిర్చి కట్ చేసుకుని వేసుకోవాలి. అలానే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. తర్వాత ఒక పావు చెంచా వరకు ఇంగు వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకుని కొంచెం చల్లారిన తర్వాత ఈ పోపుని మనం ముందుగా రెడీ చేసుకున్న పచ్చళ్ళలో వేసుకోవాలి. వేసుకుని పోపు పచ్చడి మొత్తం కలిసేటట్లు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు చూడ్డానికి ఆయిల్ లేనట్టు ఉంటుంది, కానీ ఒక 2 గంటలు అయ్యేసరికి పచ్చడిలో ఆయిల్ మొత్తం తేలి చాలా బాగుంటుంది. ఇది అప్పటికప్పుడు కాకుండా ఒక్కరోజు ఆగిన తర్వాత తింటే చాలా బాగుంటుంది. మనం ఈ మాగాయ పచ్చడిలో ఆవపొడి వేసాం కాబట్టి వెంటనే తింటే చేదనిపిస్తుంది. అందుకని ఈ పచ్చడిని బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని ఒకరోజు అలా వదిలేసేయాలి. మీకు అంత టైం లేకపోతే ఈవినింగ్ వరకు వదిలేసినా సరిపోతుంది.
చూడండి, ఒకరోజు ఆగేసరికి మనం వేసిన ఆయిల్ అంతా బాగా చక్కగా పైకి తేలింది కదా. ఇప్పుడు మరొకసారి బాగా మిక్స్ చేసుకుని ఉప్పు కనుక సరిపోకపోతే ఇప్పుడు వేసుకుని కలుపుకోవచ్చు. అంతేనండి, మాగాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఈ పచ్చడి 3 నెలల నుంచి 6 నెలల వరకు నిల్వ ఉంటుంది. అదే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సంవత్సరం వరకు కలర్ మారకుండా అంతే టేస్టీగా ఉంటుంది. ఈ పచ్చడి వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. And thanks for watching.